హలో! మాట్లాడండి. నమస్తే. కుమార్ మాట్లాడండి.
డ్యూయాలిటీ
హ్మ్.
డ్యూయాలిటీ కూడా ఒక రియల్ చెప్పారు.
ఓకే.
అంటే వచ్చేది పాజిటివ్, నెగెటివ్ కూడా ఒకటే.
హ్మ్. అది అక్కడ ఒక ఆయన కొంత ఏదో రీసెర్చ్ చేశానని ఆయన కొంత ప్రాబ్లమ్ ఉంది. బట్ ఆ ప్రాబ్లమ్ తను రికగ్నైజ్ చేయకుండా నాతోని చర్చించాలని ఆయన అపాయింట్‌మెంట్ తీసుకొని వచ్చారు. దాంట్లో ఆయనతోని చర్చించి కొన్ని రికార్డ్ చేద్దామని అనుకున్నాము. ఆయన నేను. దాంట్లో ఆయన ఒకటేదో తన కాన్సెప్ట్ చెప్పారు. ఆయన సరిగ్గా వివరించలేకపోయారో ఏమో అర్థం కాలేదు గానీ మొత్తానికైతే చర్చలో ఆయన ఏమంటాడంటే ద్వంద్వ 2 ఉంటాయి అంటాడు. నేనేమంటానంటే ఆ 2 కూడా ఒకటి నుంచే వచ్చాయి. ఏ రెండైనా సరే. పాజిటివ్, నెగెటివ్, న్యూట్రల్ నుంచి వచ్చాయి. 0 నుంచే +1, -1 వచ్చింది. ఆ 2 కలిపితే మళ్ళీ 0 అవుతాయి. రైట్? ద్వంద్వత్వం అనేది ఏకత్వం నుంచి వచ్చిందనేది ఆ కాంటెక్స్ట్‌లో నేను చెప్పాను. సో, ఇప్పుడు డ్యూయాలిటీ అంటే మీ కాంటెక్స్ట్‌లో ఏంటి? 2 మాటలు చెప్పటమా?
కష్టం, సుఖం అన్ని.
అదే కష్టం లేదు, సుఖము లేదు. కష్టం ఎంత పడితే సుఖం అంతొస్తుంది. ఉండేది న్యూట్రల్ స్థితి ఉంటుంది. జస్ట్ నార్మల్‌గా ఉంటాం. అందుకని నేనెప్పుడు నవ్వుతూ ఉండను. చాలామంది అడుగుతారు, ఎందుకు నవ్వరు సార్ అని అడుగుతూ ఉంటారు. ఎంత నవ్వితే అంత బాధ కూడా వస్తుంది. నేను నవ్వొద్దని అనుకోవట్లేదు. నవ్వొస్తే నేను బ్రహ్మాండంగా నవ్వుతాను. ఏడుపొస్తే ఏడుస్తాను. కానీ నవ్వుతూ ఉండాలి అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు బాధలుంటాయి. ఎప్పుడు నిరంతరం నవ్వుతూనే ఉంటారు కొంతమంది. అండ్ ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో నవ్వుతూ ఫోటోలు పెట్టుకుంటారు. వాళ్ళందరి బాధలు మీకు చెప్పరు. నాలాంటి psychologist దగ్గరకొచ్చి చెప్పుకుంటారు. కొంతమంది భార్యాభర్తలు ఎప్పుడు హగ్ చేసుకున్న పిక్సే పెడుతూ ఉంటారు ప్రొఫైల్ పిక్‌గా. కానీ నిజానికి వాళ్ళ జీవితంలో వాళ్ళని అడిగితే అప్పుడు చెప్తాడు. రాక్షసుడు సార్ ఇంత దారుణంగా నన్ను హింసిస్తాడు. అది ఇదని ఆమె చెప్తది. ఆమె ఎంత గయ్యాళిదో అతను చెప్తూ ఉంటాడు. మరి హగ్ చేసుకొని అంత నవ్వుకుంటూ ఫోటోలు పెట్టుకుంటున్నారు గదా! బోత్ సైడ్స్ ఉంటాయి. మనము వాళ్ళు చూపించేది ఒక్కటి మాత్రమే నిజం అనుకుని అలా మన లైఫ్ లేదే అని బాధపడుతూ ఉంటాం. ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక అబ్బాయి చీట్ చేసి పెళ్లి చేసుకుంటున్నాడు. అమ్మాయి ఒక 2, 3 డేస్ బ్యాక్ సార్ ఇలా చేశాడు, ఇలా చేశాడు. అతనేమో హ్యాపీగా ఉన్నాడు. నేనే బాధలు పడుతున్నాను. అతనేమో హ్యాపీగా లేడు. ఇప్పటికైతే ఉంటాడు. రేపొద్దున ఇదే చీటింగ్ తన వైఫ్‌ని కూడా చేసినప్పుడు తన వైఫ్ ఏం చేస్తది? గట్టిగా తంతది, లేకపోతే కేస్ పెడతది, లేకపోతే ఇంకోటేదో చేస్తది. సో, కాబట్టి ఇవాళ హ్యాపీగా ఉన్నంత మాత్రాన జీవితకాలం హ్యాపీగా ఉంటామని లేదు. ఇక్కడ ఎవరు హ్యాపీగా లేరు. ఎవరు సాడ్‌గాను లేరు. ఎంత హ్యాపీగా ఉన్న వాళ్ళకి అంత సాడ్‌నెస్ వస్తుంది. కాబట్టి ఎవరో హ్యాపీగా ఉన్నారు అనుకుని వాళ్ళని చూసి మనం రగిలిపోవాల్సిన అవసరం లేదు. మనం ఏమీ చేయాల్సిన పనే లేదు.
మీకెవరి మీదన్నా ద్వేషం ఉందనుకోండి, నేను ఎవరిని ద్వేషించొద్దంటాను. కానీ ఒకవేళ ద్వేషం ఉందనుకోండి, వాళ్ళని నాశనం చేయటానికి మీరేం చేయాలంటే ఏం చేయక్కర్లే. వాళ్ళే నాశనం అయిపోతారు. ఇది కర్మ సిద్ధాంతం కాదు. ఇది నేచర్ అది అంతే. ఎండాకాలం ఎంత ఎండ ఎక్కువ కాలిస్తే, ఎంత కాస్తే వర్షాకాలం అంత ఎక్కువ వర్షాలు పడతాయి. రైట్? కాబట్టి మనము నేను చెప్తూ ఉంటాను. ఎదుటి వాళ్ళు మీ మీదకి కుట్రలు పన్ని మీ మీదకొచ్చి, మీ మీద యుద్ధానికి వస్తున్నట్టు చేస్తారు. అప్పుడు మీరేం యుద్ధం చేయక్కర్లేదు. యాక్చువల్లీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు. వాళ్ళు డామ్ డూమ్ అనుకుంటా మీ మీదకొచ్చినప్పుడు, మీరు కామ్‌గా ఉన్నట్లు మీరు మీ ప్రొటెక్షన్ చూసుకోండి. కామ్‌గా ఉన్నప్పుడు వాళ్ళే పడిపోతారు. ఆ గోతులు వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడతారు. పడిన తర్వాత మీరు మట్టి కప్పాలా వద్దా మీ డెసిషన్ అది. కాబట్టి రెండు వైపులా ఉంటది. ఈరోజు ఎగిరి పడినవాడు రేపొద్దున ఇబ్బందవుతుంది. ఈరోజు బాధలు పడేవాడు ఎప్పుడు ఇలా ఉండడు. రేపొద్దున మంచిదొచ్చే అవకాశం ఉంటది. ఇక్కడ మంచి చెడు కూడా లేవు. కేవలం న్యూట్రల్ ఉంది. పీస్ ఆఫ్ మైండ్ మాత్రమే ఉంటుంది. న్యూట్రల్‌గా ఉండటం ఒకటే సహజం. చెరువు ఉంది. పెద్ద పెద్ద అలలొస్తున్నాయి. అల ఎంత ఎత్తు పైకి లేస్తే అంత లోపలికి కూడా వెళ్తుంది కదా! ఉండేది పర్మనెంట్ స్థితి ఏంటి? నార్మల్‌గా ఉండటం. వీలైనంత వరకు నార్మల్‌గా ఉండే ప్రయత్నం. ఎందుకంటే నేచర్ నార్మల్ చేస్తుంది ప్రతి దాన్ని. అంతే కదా! ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ గుంజారనుకోండి, దగ్గరకి లాక్కుంటామంటే నేచర్ నార్మల్ చేస్తుంది. స్ప్రింగ్‌ని తొక్కారనుకోండి, నేచర్ నార్మల్ చేస్తుంది. కాబట్టి ఆ నార్మల్ అనేదే ఉంటుంది తప్ప, ఈ రెండిట్లో ఏదన్నా ఒకదాన్ని మీరు కోరుకున్నట్లయితే మళ్ళీ ఆపోజిట్ అంతే వెళ్ళే అవకాశం ఉంటది. కాబట్టి ఆ 2 కాదు, మీరు న్యూట్రల్ ఉండే ప్రయత్నం చేయండి అని చెప్తూ ఉంటాను.
అయితే నెగెటివ్ థాట్స్ వచ్చే అవకాశం
యెస్. పాజిటివ్‌గా ఉండాలనే కోరిక నెగెటివ్‌కి మూలం.
ఉంది.
పాజిటివ్‌గా ఉండాలని మీరు ఎంత కోరుకుంటే అంత నెగెటివ్ థాట్స్ వస్తాయి. నేను పాజిటివ్‌గా ఉండాలనుకోవట్లేదు. నెగెటివ్‌గాను ఉండాలనుకోవట్లేదు. నేను ఉంటున్నా అంతే. రైట్? ఇప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు, చెడు వినొద్దు అని చెప్పాడు. అంటే నువ్వేం చెప్తున్నావు? నీ బ్రెయిన్ అండ్ బాడీకి అక్కడ ఒక చెడు ఉంది అనేది నువ్వు కమ్యూనికేట్ చేస్తున్నావు. చెడు అంటే నెగెటివ్ కాబట్టి, నెగెటివ్ పట్ల నీ బ్రెయిన్ అండ్ బాడీ అలర్ట్‌గా ఉండాలి కాబట్టి, మొత్తం ఫోకస్ దాని మీదకే పోతది. కాబట్టి పాజిటివ్‌గా ఉండాలి, పాజిటివ్‌గా ఉండాలని ఎవరు అనుకుంటారు? నెగెటివ్‌గా ఉండటం తప్పనుకునే వాళ్ళు నెగెటివ్ వచ్చిన వాళ్ళే కదా! కాబట్టి పాజిటివ్‌గా ఉండాలి, పాజిటివ్‌గా థింక్ చేయాలనేటువంటి ఒక మెథడ్ ఏదైతే ఉందో ఆ థియరీ లేకపోతే ఆ సిస్టమ్ అది మరింత నెగెటివ్‌లోకి తోసేస్తుంది. రైట్?
ఇంకా వర్క్ చేస్తాం అంతే, దాని రిజల్ట్ మనకి
రిజల్ట్స్ మీ చేతిలో కూడా లేదు. మీకు సంబంధం లేదు. లాజికల్‌గా ఆలోచించండి. ఇప్పుడు ఇందాక చేసిన ఆయన మనీష్, ఆయన ఎగ్జామ్ రాయటం వరకే సంబంధం.
తెలుసు.
రిజల్ట్స్ ఆయన చేతిలో లేదు.
హ్మ్.
మీరు ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవటం కదా! అది పాజిటివ్, నెగెటివ్ కాదు, వేస్ట్ అంటున్నాను నేను. పాజిటివ్‌గా నేను పాస్ అవుతాను, పాస్ అవుతాను, పాస్ అవుతానని ఒక కోటి సార్లు అనుకున్నా మీరు పాస్ అవ్వరు.
కదా! మీరేమనుకుంటున్నారు అనేది అనవసరం. ఏం చేస్తున్నారు అనేది మాత్రమే అవసరం కాబట్టి పని మాత్రమే చేయండి. ఫలితం ఆశించకండి. ఫలితం గురించి అసలు ఆలోచించకండి. జస్ట్ పని చేయండి అంతే. రైట్? Right. Right.
Yes.